Mancherial జిల్లా జన్నారం ఫారెస్ట్ గెస్ట్ హౌస్ వద్ద విలేకరుల సమావేశం నిర్వహించిన ఫారెస్ట్ డివిజన్ ఆఫీసర్ రామ్మోహన్ రావు మాట్లాడుతూ కవ్వాల్ టైగర్ రిజర్వ్ కోర్ ఏరియాలోని ఇందన్పల్లి రేంజ్ కవ్వాల్ సెక్షన్ లోతర్రే బీట్లోని కంపార్ట్మెంట్ నంబర్ 280లో అక్రమ ఆక్రమణలు చేసి దాదాపుగా 300 టేకు చెట్లను నరికేసి ఇమకా చెట్లను నరుకుతూ గుడిసెలు వేసిన 26 మంది నిందితులను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. పదే పదే కౌన్సిలింగ్ చేసినప్పటికీ నిందితులు అటవీ నేరాలను కొనసాగిస్తున్నారని వీరిని Luxettipet judicial first class magistrate ఎదుట హాజరుపరచగా 14 రోజులు రిమాండ్ విధించి ఆదిలాబాద్ జైలుకు తరలించినట్లుగా తెలిపారు. అక్రమదారులపై కఠిన చర్యలు తప్పవని, అరెస్టైన వారు అక్రమంగా ఆక్రమణదారులే కాని పోడు రైతులు కాదని, అడవిని రక్షించడంలో స్థానిక ప్రజాప్రతినిధులు, యువత, మేధావులు, అన్ని వర్గాల ప్రజలు ముందుకు రావాలని కోరారు.
చేసి కాదురా, ఆడు ఉండడు సండే. నువ్వు పోతే మావాడు వచ్చిండు సార్ అంటే వాళ్ళకి
వద్దు సార్, అట్లా చెప్పకూడదు.
రామ్ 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 మాకు ఊరు
వెళ్ళి అక్కడ తీసుకో. మూడు తీసుకున్నా, 3 మీటర్. వెంకటేష్ సీల్ నెంబర్ ఎంత? లెంత్ ఎంత? లెంత్
3 మీటర్లా?
3 మీటర్.
సహాయం చేస్తాం కదా మేము.
మా ఆఫీస్ తరపున మీకు
మీ బలరాం నాయక ఎవరు వీళ్ళు?
వేరే వాళ్ళు.
వాళ్ళు వేరే.
సారు ఇటు మమ్మ ఇది నాటి మూడు బారంగా అంత అకటలు తేతారు. తెకే ముందు జోగిరి తెకి మూందు మానంత అర్థం ఉంది మానతే నమ్మకు ఇంతము అగయో నల్లింజరి ఇచ్చారు. ఇంజిగిరి మళ్ళీ మాకున్ కీచిలు రాక సెల్లింజరి ఇచ్చారు. మళ్ళీ రోఫ్ టెంట్ అయితే మమ్మ వాటిలో మా ఓకే మాకున్ పూసుకీచిలు.
ఇంతకు ముందు ఉండే చేస్తాము అది ఇది అని చెప్పిండ్రు, మళ్ళా అట్లానే కొనసాగించి.
తెలుగులో చెప్తారా? అయితే
ఊరకే
కానీ అనవసరంగా ఇక్కడ ఈ రకంగా మీరు ఉండద్దు, ఎందుకంటే ఇది ఫారెస్ట్ ఏరియా కదా. ఫారెస్ట్ ఏరియాలో ఈ రకంగా ఉంటే ఇబ్బంది కదా.
ఏమి ఇబ్బంది లేదు సార్.
చట్ట ప్రకారంగా పోండి అంటున్నానండి నేను.
మా
చట్ట ప్రకారంగా పోండి, పోంగ ఎవరు వద్దంటలేరు.
లారీ ఏమైనా ఉన్నా సొంటి తొరికి నేనే పేజడితే బాధ్యత లారీ తొరికి లారీ సొంటి తొరికి ఏమైనా పగ పగ సొంటి ఎవరైనా దాంట్లో పగ పగ దాంట్లో
పొరలకు మంత అని చెప్పి కావద్దు జిరాక్స్ తీసి ఉంది లెటర్ లిఖితే ఎంఆర్ఓ నగా కలెక్టర్ తా ఐడిఏ తా సేమ్ టు ఎంబడారా మిరకే
మీరు అందరూ పోతే అవుతుంది.
ఇవు చెల్లో ఏం చేసి ఇస్తావు మరి, చెల్లె
ఇట్లా అంటారు తీయరు.
మొత్తం మంది పోయి అడగాలి.
ఏం చేసి ఇస్తావు మరి?
సర్వే అందరూ పోయి అడిగితే లెటర్ ఇచ్చి సర్వే అయిపోయినా అడగండి.
సర్వేకి ఎంత చెప్పు.
సర్వే
మరి మళ్ళీ పెడదాం, మళ్ళీ కొడతారా? మళ్ళీ పెడతాం ఇవాళ. ఇంకా రెండు కేసులు పెడుతున్నావు ఇవాళ, కొడతారా అడుగు. ఇలా ఇంకా రెండు కేసులు పెడతాను, కొడతారా మళ్ళీ?
రేపు రేపు ఎవరిదాకా పో అంటున్నావు నీ
చెప్పురా భయ్, ఇంకా రెండు కేసులు పెడుతున్నావు అని చెప్పు మళ్ళీ.
రెండు కేసులు
ఇట్లా.
కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఐటీడీఏ పిఓ ముగ్గురికి ఇవ్వండి. ఆ పిటిషన్ మీద కూడా బలం పెరుగుతుంది. కొద్దిగా ఏదైనా ఉన్నా కానీ కన్సర్న్ సర్వేయర్కు వాళ్ళకు వీళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మీకు స్పెషల్గా ఒక సర్వేయర్ను ఇక్కడ పెట్టేసి గిరిదార్ సమక్షంలో, సర్వేయర్ సమక్షంలో, ఫారెస్ట్ వాళ్ళ సమక్షంలో, ముగ్గురు సమక్షంలో మీకు ఏదైనా ఉన్నా కానీ ఎంజాయ్మెంట్ చేస్తారు. ప్లస్ ఆ 112.
Okay okay.